కర్నూలు బస్సు విషాదంలో బైకర్ తప్పు 100% కనపడుతుంది. ఎందుకంటే ఆ బైక్ మీద ట్రావెల్ చేసినటువంటి ఇద్దరు వ్యక్తులలో బైక్ డ్రైవింగ్ చేస్తాడు, అలాగే డ్రైవింగ్ వెనక కూర్చున్న వాళ్ళు ఇద్దరు కూడా, వెనక కూర్చున్న పేరు ఎర్రిస్వామి, బైక్ డ్రైవింగ్ చేసేటోడు వాని పేరు ఏదో ఉంది ఏదో, వీళ్ళిద్దరు కలిసి తప్పదాగి, అది కూడా బెల్ట్ షాపులల్లా మధ్యరాత్రి కాడ తాగి, బాగా తాగి డ్రైవింగ్ చేసుకుంటూ రోడ్లేంటో ప్రయాణం చేస్తుంటే వాళ్ళ ప్రయాణంలో జరిగింది ఆ తతంగం. వాళ్ళు ఏది బస్సును ఢీకొట్టక ముందుకే వీళ్ళు ఏం చేసిరా అంటే పోయి ఒక డివైడర్ను కొట్టి డివైడర్ను గుద్దుకొని స్పాట్లోనే బైక్ డ్రైవింగ్ చేసే వ్యక్తి చనిపోయిండు. బైక్ డ్రైవింగ్ చేసిపోయే వ్యక్తి చనిపోతే ఎవడైతే వెనక కూర్చున్నాడో ఈ ఎర్రిస్వామి అనేటోడు, ఈడు ఎగిరి దూరంగా పడ్డాడు. ఈయనకి కొన్ని గాయాలతోనే పక్కనున్నాడు. పక్క నుండి వచ్చి చూస్తే బైకును పక్కకు తీసి తన ఫ్రెండ్ని పక్కకు జరిపి చూస్తే అప్పటికే ప్రాణం పోయింది. ఏం చేయాలనో తోయక తన ఫ్రెండ్ని పక్కకు డివైడర్ పక్కకు గుంజి చేస్తున్నప్పుడే వేగంగా, అతి వేగంగా ఉన్నటువంటి బస్సు ఆ సంఘటనను, ఆ సందర్భాన్ని చూసుకోలేకుండా అంతే వేగంతో దూసుకొచ్చి బైక్ను ఢీకొట్టింది. బైక్ను ఢీకొట్టి అది కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత అట్నే హాఫ్ కిలోమీటర్ మేర ఆ బండి కింద పడి దొబ్బుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి అక్కడ పెద్ద డ్యామేజ్ ఏం జరిగిందా అంటే ఈ రాపిడికి బైక్లో ఉన్నటువంటి పెట్రోల్ అంతా కారి పెద్ద ఎత్తున రాపిడికి మంటలు చెలరేగి అక్కడి నుంచి మొదలుకొని ఒక్కటేసారి బస్సులో ఉండేవన్నీ మీ అందరికీ తెలుసు, మెత్తలు, పైప్ ఏమంటారు కదా, మొత్తం బెడ్షీట్లు, బెడ్లు పత్తితో తయారు చేసినవి ఉంటాయి. అంటే ఈజీగా అంటుకునే విధంగా ఉంటాయి. ఇంకా అంతేకాకుండా అల్లా ఫోమ్ బోర్డ్స్ ఉంటాయి, అవే స్పాంజీలు అంటాం కదా, ఆ ఫోమ్ బోర్డ్స్ ఉంటాయి. ఆ ఫోమ్ బోర్డ్స్ ఇంకా ఎక్కువ మంటల్ని చెలరేగిస్తాయి మనందరికీ తెలిసే. అయితే ఇది కేవలం 2-3 నిమిషాలలోనే ఈ మంటలు అంటుకోవడం, విపరీతంగా మంటలు పెద్దగా అవడం వల్ల ఎవరు కూడా ప్రయాణికులు బస్సు దిగి పక్కకు తరలిపోయే అవకాశం లేకుండా పోయింది. ఆ విధంగా అందరూ అక్కడికక్కడే దాదాపుగా 19 మంది మృతి చెందినట్టుగా అధికారిక లెక్కలు బయటకు వచ్చినాయి. మొత్తం ఆ బస్సులో ప్రయాణించే వారి సంఖ్య అక్షరాల 42 మంది. 42 మందిల 19 మంది జీవోత్సవాలయ్యారు, కాలుతున్న మట్టిలో కాలిపోయారు అనేది.